Hi, I'm Dr. Mounika Jetti, Consultant Physician, Pace Hospitals. వింటర్స్లో ఏ రకమైన ఫుడ్ తింటే హైడ్రేషన్ బాడీకి సరిపడేగా ఉంటుంది అనేది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. యూజువల్గా సమ్మర్స్లో ఏంటంటే టెంపరేచర్స్ ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ తాగాలి అని అనిపిస్తుంది, కొంచెం హైడ్రేషన్ ఇంపార్టెంట్ అని తెలుస్తుంది. బట్ వింటర్స్కి వచ్చేసరికి బయట టెంపరేచర్స్ తగ్గిపోవడం వల్ల ఇది కొంచెం ట్రికీ పార్ట్ లాగా వాటర్ తాగం మనం, కాబట్టి హైడ్రేషన్ లెవెల్స్ అనేవి బాగా తగ్గుతాయి అన్నమాట. So there are certain foods which you can include in your diet to increase the hydration and also కొంచెం వెల్ బీయింగ్ కూడా బెటర్గా ఉంటుంది. అలాంటి ఫుడ్స్ ఏంటి అంటే citrus fruits like oranges, pineapples and grapes etcetera. వీటిలో 70 to 80% వాటర్తో పాటు రిచ్ వైటమిన్ సి ఉండడం వల్ల హైడ్రేషన్కి హెల్ప్ చేస్తుంది and also it helps in getting infections అవి రాకుండా తగ్గిస్తుంది. And the other important thing which helps in hydration is cucumbers. మనం కీర దోసకాయల్లో యూజువలీ 96% అంతా వాటరే ఉంటుంది అందులో. అండ్ దానివల్ల క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల it is also important food for hydration. The third thing వచ్చి sweet potato. Sweet potato is also called super food అంటాం మనం దాన్ని. సూపర్ ఫుడ్ అంటే ఏంటి అంటే it has a combination of all items like water ఎక్కువ ఉంటుంది అందులో, కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం అండ్ సోడియం ఎక్కువ ఉంటుంది. ఇవి అథ్లీట్స్లో ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట, టు అవాయిడ్ మజిల్ క్రాంప్స్ కానీ అలాంటివి తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. One of the other hydration rich food ఏంటి అంటే సెలరీ. సెలరీ మనకి ఒక కైండ్ ఆఫ్ ఆకుకూర, అది దానిలో కూడా ఎక్కువ శాతం నీరు ఉండడం అండ్ ఆల్సో క్యాలరీస్ అవి తగ్గి ప్లస్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్లో కూడా it plays a major role. Last but not least item అంటే coconut water. It is a naturally sodium and potassium rich hydration solution అనమాట. సో దీనివల్ల ఏంటంటే it also helps in hydration and also gives good skin health. ఇలాంటి ఈ ఫుడ్స్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వింటర్స్లో హైడ్రేషన్ గురించి మనం అంతగా పట్టించుకోకపోయినా, వాటర్ సరిగ్గా తాగకపోయినా ఈ ఫుడ్స్ని డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే it will help.